వృశ్చిక రాశి వారికి 18, 19, 20 తారీఖులలో జరిగేది ఇదే. నక్క తోక తొక్కినట్లే అదృష్టం అనేది వరించబోతోంది. వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. ధన వర్షం అనేది కురవబోతోంది. డబ్బుకు ధన ద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. ఎందుకు ఇదంతా కూడా చెప్తున్నాను, అసలు 18, 19, 20 తారీఖులలో వీరికి నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్తున్నాను, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. వృశ్చిక రాశి వారికి మనం ఎప్పుడో ఇంతకుముందు చెప్పుకున్నాం, శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోయింది. అంతకుముందు వారికి శని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల చాలా కష్టాలు అనేది అనుభవించారు. కానీ ఎప్పుడైతే ఈ ఫిబ్రవరి నెలలోకి అడుగు పెట్టారో వృశ్చిక రాశి వారు, అప్పటి నుంచి వారికి శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోయింది. అంతకుముందు కష్టాలు పడి ఎదుటి వారి దగ్గరికి వెళ్ళి అప్పులు అడగడము, వారి యొక్క పరిస్థితులు చెప్పినా కూడా ఎదుటివారు వాళ్ళు జాలిగా తీసుకోవడము, ఇటువంటివన్నీ కూడా జరిగాయి. మనశ్శాంతి లేకుండా చాలా కుంగిపోయారు వృశ్చిక రాశి వారు. కానీ ఇకపై వారికి ఇటువంటి అనుభవాలు ఏవి కూడా జరగవు. ఎందుకంటే వారి యొక్క జాతకంలో వారి యొక్క రాశి నుంచి పూర్తిగా శని ప్రభావం అనేది తగ్గిపోతుంది కాబట్టి, తగ్గిపోయింది కూడా. వీరికి ఇక అదృష్టపు రోజులే అని చెప్పి చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఇన్ని సంవత్సరాలు కూడా కష్టాలనే చూశారు. వీరికి సుఖాలు ఎలా వచ్చేవి అంటే కనుక చుట్టాలు వచ్చినట్లుగా వచ్చిపోతూ ఉన్నాయి మొన్నటి వరకు. కానీ ఇప్పుడు మాత్రం అలాగే సుఖాలు ఉండిపోబోతున్నాయి. ఇప్పటి నుంచి ప్రతీది కూడా అనుకూలంగా మారబోతుంది. ఇక వీరు అంటే వీరి యొక్క అంటే వీరికి ఎలా చెప్పాలి అంటే కనుక వృశ్చిక రాశి వారికి ఎదుగుదల అనే ఆలోచన, అంటే ఎదుగుదాము అనే ఆలోచన ఎప్పుడైతే స్టార్ట్ అయిందో వీరి చేత ఎంతోమంది సహాయం పొందించుకొని వీరి యొక్క అవసరం పూర్తిగా తీరిపోయిన తర్వాత మీరు మాకు ఏ సాయం చేయలేదు అనే వారిని చూశారు. వీరి యొక్క హెల్పింగ్ని అందుకొని మీరు మాకు ఏం హెల్ప్ చేశారు అనే వారిని చూశారు. వీరి దగ్గర డబ్బు తీసుకొని ఆ డబ్బుని ఇవ్వకుండా ఉన్నవారిని చూశారు. ఇలా వీరికి ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే కనుక ఎన్నో అనుభవాలు కష్టాల పరంగా వీరికి ఎదురయ్యాయి. ఇంకా అప్పుడు వారు తీసుకున్న నిర్ణయం ఎలా ఉంది అంటే కనుక ఎంత కష్టం వచ్చినా కానీ నా కాళ్ళ మీద నేను నిలబడాలి అని చెప్పి ఒక నిర్ణయాన్ని తీసుకునే మనస్తత్వం కలిగిన వారు వృశ్చిక రాశి వారు. కనుక వీరి కష్టానికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. దేవుని యొక్క ఆశీర్వాదం అంటే దైవానుగ్రహం అంటూ ఉంటారు కదా, ఎంత కష్టపడినా కూడా మనిషికి చివరికి ఆ కష్టానికి తగిన ప్రతిఫలం రావాలి అంటే కనుక ఖచ్చితంగా దైవానుగ్రహం అనేది ఉండి తీరాలి అని చెప్పి అంటారు. ఆ విషయంలో వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే వారిపై దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉందన్నమాట. ఒకరికి అంటే ఒకరి కింద ఏదైతే చేయి చాపి అడిగిన రోజులను చూశారో ఇప్పుడు ఒకరికి ఇచ్చే స్టేజ్కి వీరు వెళ్ళారనమాట. వీరి యొక్క సహాయం అనేది ప్రతి ఒక్కరూ కూడా అందుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే వీరిని అంతకుముందు ఎగతాళి చేశారో, ఆ ఎగతాళి చేసిన వారు కూడా ఇప్పటి రోజున వీరి పరిస్థితిని చూసి నోటి మీద వేలు వేసుకునే అంత స్టేజ్కి వీరు ఎదిగిపోయారనమాట. ఇక వృశ్చిక రాశి వారికి 18, 19, 20 తారీఖులలో జరగబోయేది కూడా తెలుసుకుందాము. వృశ్చిక రాశి వారి ఎక్కువగా మీరు ఇప్పటి నుంచైనా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక ఎక్కువగా ఎవరిని నమ్మొద్దు. ఎందుకంటే మీరు పక్కన ఉన్న ఏ అనే లెటర్ ఉన్న వారితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వీరు గుంటకాడ నక్కల్లాంటి వారు, నక్క ఆలోచనలు చేసేటువంటి వారు అనే మాటలు మీరు వినే ఉంటారు కదా. ఈ వృశ్చిక రాశి వారి విషయంలో ఏ అనే లెటర్ మాత్రం అంత తెలివిగా ప్రవర్తించబోతున్నారు. కనుక ఇప్పటి రోజుల్లో మీకు ఏదన్నా కష్టం రాబోతుంది అని అంటే కనుక దానికి కారణం ఏ అనే లెటర్ వారు. మీకు చుట్టాలలో ఉన్నా కానీ, స్నేహితులలో ఉన్నా కానీ, లేదా బయట పరిచయం అయినా కానీ, మీ కొలీగ్స్ అయినా కానీ ఈ ఏ అనే లెటర్ వారితో పగలు పెట్టుకోవద్దు. అంతేకాకుండా మీ యొక్క పర్సనల్ విషయాలు ఏవి కూడా వారికి చెప్పొద్దనమాట. ఇక మీకు ధనం రాబోతోంది. అంతేకాకుండా మీ దగ్గర ఎవరైతే అప్పులు తీసుకున్నారో ఆ అప్పులు తీసుకున్న వారు కూడా స్వయంగా వారే వచ్చి వారు డబ్బులు మీకు ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట. ఈ వృశ్చిక రాశి వారు పాపం ఎంత కష్టాలు పడ్డారో, ఏ రోజు కూడా మేము ఇంత కష్టాలు పడ్డాము అని చెప్పి ఎవ్వరికీ చెప్పుకొని ఎరగరు. నాలుగు గోడల మధ్య కూర్చొని వీరి కష్టాన్ని తలుచుకొని వీరు అంటే కళ్ళ నీళ్లు పెట్టుకునేవారే తప్ప నలుగురిలోకి వెళ్ళి మేము ఈ బాధలు పడ్డాము అని చెప్పి ఏ రోజు చెప్పి ఎరగరనమాట. వీరి మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే కనుక చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట. అంతేకాకుండా మెంటల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఎంత సున్నితమైనప్పటికీ కూడా వారికంటూ కష్టాలు వచ్చినప్పుడు కొంచెం నిలదొక్కుకొని నిలబడే శక్తి వీరికి ఉందన్నమాట. మంచి మంచి సలహాలు ఎదుటి వారికి ఇస్తారు, మంచి మంచి సూచనలు ఇస్తారు. ఎవరైతే కష్టం అని చెప్పి వృశ్చిక రాశి వారి దగ్గరికి వస్తారో వారికి సహాయం చేయకుండా మాత్రం అస్సలు వదలరు. కానీ వీరి యొక్క సహాయాన్ని అందుకున్న తర్వాత, వీరి యొక్క అవసరం పూర్తిగా తీరిపోయిన తర్వాత వీరినే తొక్కాలని చూసే అంత మనస్తత్వం ఉన్న వాళ్ళు వీరి చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటారు. కనుకనే వీరు ముఖ్యంగా ఇటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. అంటే ముఖ్యంగా భార్య బిడ్డలు, తల్లిదండ్రులను తప్ప మరొక వ్యక్తిని నమ్మకుండా ఉంటేనే వృశ్చిక రాశి వారు లైఫ్లో ఎదగగలుగుతారు అనే ఈ ఒక్క పాయింట్ని గుర్తుంచుకుంటే చాలు. ఎందుకంటే వీరు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. వీరికున్న మంచి మనసే ఎదుటి వారికి కూడా ఉంది అని పొరపాటు పడుతూ ఉంటారు. వీరికి ఎటువంటి కుళ్ళు కానీ, ఈర్ష్య కానీ, స్వార్థం కానీ ఏవి కూడా ఉండవు. కానీ వీరి చుట్టూ ఉన్న వాళ్ళకి ఇవన్నీ ఉంటాయి. ఇతను ఎదుగుతూ ఉంటే లేదా ఈవిడ ఎదుగుతూ ఉంటే ఎలా వీళ్ళని డౌన్ చెయ్యాలా అని చెప్పి చూస్తూ ఉండే జనాల మధ్య బ్రతుకుతూ ఉంటారు. కనుక ఎదుటి వారితో చాలా జాగ్రత్తగా ఉండండి, అది ఒక్కటి చూసుకోండి. ఇక వృశ్చిక రాశి వారు 18వ తారీఖు విషయానికి వస్తే కనుక వీరికి అద్భుతంగా కలిసి రాబోతుందండి. దైవానుగ్రహం ఉండడం వల్ల వీరి ఉద్యోగాలలో కానీ, వ్యాపారాలలో కానీ, లేదా ఇక రియల్ ఎస్టేట్కి సంబంధించింది అయితే ఇంకా అద్భుతమనే చెప్పుకోవాలి. ఇక ఏది పట్టినా కూడా బంగారం కాబోతుందన్నమాట. ఇక ఉద్యోగానికి ఏదన్నా సెర్చింగ్ చేస్తున్నా కానీ ఉద్యోగ ప్రాప్తి అనేది దొరికే అవకాశం ఉందన్నమాట. వీరి యొక్క పై అధికారుల చేత చాలా మెప్పులు పొందుతూ ఉంటారు, చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారనమాట. ఇక వీరు ఒకరిని నమ్ముకోకుండా వీరి కష్టాన్ని నమ్ముకుంటే మాత్రం నలుగురితో శభాష్ అని చెప్పి అనిపించుకుంటారు. విద్యార్థుల పరంగా కూడా 18వ తారీఖు చాలా బాగుందండి. కాకపోతే ఇప్పుడు ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి విద్యార్థులు కొంచెం టెన్షన్ పడుతూ ఉన్నారు. ఆ వృశ్చిక రాశి వారికి చెందిన వారు మాత్రం, వృశ్చిక రాశి విద్యార్థులు మాత్రం కొంచెం టెన్షన్ని తగ్గించుకుంటే ఎగ్జామ్స్లో వీరికి మంచి మార్కులతో పాస్ అవుతారనమాట. ఖచ్చితంగా పాస్ అవుతారు. ఫెయిల్ అవటాలు అటువంటి మాత్రం ఏవి జరగవన్నమాట. కొంచెం టెన్షన్ తగ్గించుకొని మంచిగా వాళ్ళు అంటే మంచిగా స్మూత్గా వెళ్ళిపోతే చాలా బాగుంటుంది. వృద్ధుల పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక 18వ తారీఖు ఎటువంటి ప్రయాణాలు అనేవి ఏవి కూడా తగలవు. బంధుమిత్రుల వర్గంతో కూడా కొంచెం కాంటాక్ట్లో ఉంటారు కాబట్టి వారికి వీరికి మధ్య ఉన్న రిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ప్రేమికుల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక కొన్ని చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది ప్రేమికుల పరంగా. అవి పెద్ద పెద్ద గొడవలు అయితే మాత్రం కాదు. కొంచెం అలగటాలు, కొంచెం బెట్టు చేయటాలు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కానీ అవన్నీ నార్మలే కాబట్టి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక వృశ్చిక రాశిలో ఉండే సంతానం వారికి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు దైవారాధన, వీరికి దైవానుగ్రహం ఉంది కదా అని చెప్పి మాకు దైవారాధన చేయడం మాత్రం మరవద్దు. ఖచ్చితంగా ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ ఉండండి. ఎక్కువగా కష్టాలు పడుతూ ఉంటారు కాబట్టి కష్టాల నుంచి బయటపడి ఒడ్డెక్కారు కాబట్టి దైవారాధన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మరవద్దు. మీ దగ్గర ఉన్నంతలో కాస్తైనా దానం చేయండి. దానం వల్ల కూడా మీరు అద్భుతమైన ఫలితాలు అనేవి చూస్తారనమాట. ఇక 19వ తారీఖు విషయానికి వస్తే కనుక వృశ్చిక రాశి వారికి ఉదయం నుండి సాయంత్రం వరకు చాలా మంచి బిజీ బిజీగా ఉంటారనమాట. ఇక ఈ బిజీ వల్ల వీరు చేసే పనుల దగ్గర కొంచెం ఒత్తిడి అనేది ఉంటుందన్నమాట. పై అధికారుల నుంచి కొంచెం ప్రెజర్ పడే అవకాశం ఉంటుంది. కొన్ని పనులు అనేవి పెండింగ్ పడే అవకాశం ఉంటుంది. ఇక మొత్తం ఓవరాల్గా చూసుకుంటే 19వ తారీఖు పనులు ఏవి కూడా సక్రమంగా జరగవు. కనుక కొంచెం ఆ పనులు అనేవి సక్రమంగా జరగడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేస్తారు, కానీ కొంచెం పెండింగ్ పడే అవకాశం ఉంది. దాని ద్వారా పై అధికారుల చేత ఒక చిన్న మాట పడే అవకాశం కనిపిస్తుంది కాబట్టి అదొక్కటి చూసుకోండి. విద్యార్థుల పరంగా అయితే చాలా బాగుంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కానీ, వ్యాపార రంగంలో ఉన్న వారికి కానీ బాగా కలిసి వస్తుందన్నమాట. కొంచెం పని ఎక్కువగా ఉండడం వల్ల బాగా అలసిపోతారనమాట. కొంచెం శరీరం నీరసించినట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు. కొంచెం హెల్దీ ఫుడ్ తీసుకొని లిక్విడ్ ఉన్న ఆహారాలు అంటే కొబ్బరి నీళ్ళు ఇటువంటివన్నీ తీసుకొని బాడీని కొంచెం హైడ్రేట్గా ఉంచుకుంటే చాలా బాగుంటుంది. ఇక పనులు చేసే దగ్గర పక్కన కొలీగ్స్తో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఏ అనే లెటర్ వారి వల్ల కూడా కొంచెం మీరు పై అధికారుల నుంచి మాట పడే అవకాశం ఉంది కాబట్టి. ఇక విద్యార్థులకైతే చాలా బాగుంటుంది. ఇక లవర్స్ పరంగా కూడా ఈ 19వ తారీఖు అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇక 20వ తారీఖు విషయానికి వస్తే కనుక ఈ 20వ తారీఖు అయితే ఇక పనులు పెండింగ్ వర్కులు ఏవైతే ఉన్నాయో ఆ పెండింగ్ వర్కులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. కొంచెం వర్క్ గురించి ఆ లాస్ట్ అంటే ముందు రోజు పడిన టెన్షను, ఆ స్ట్రెస్ అవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా పోతాయి. కొంచెం వర్క్ విషయంలో ఫ్రీగానే ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రయాణాలు దొరికే అవకాశం ఉంది కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. కారుల్లో వెళ్తే కనుక సీటు బెల్ట్ పెట్టుకోండి. ఒకవేళ బైక్ మీద వెళ్తే కనుక ఖచ్చితంగా హెల్మెట్ని అయితే ధరించండి. కొన్ని రోడ్డు దాటేటప్పుడు కూడా మంచిగా రోడ్డు చూసుకొని దాటే ప్రయత్నం చేయండి. ఇక చిన్న చిన్నవన్నీ కూడా చూసుకుంటూ ఉంటే అంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది ఈరోజు. అవి పెద్దవి కాదు. కొంచెం పని అనేది ముందు రోజు ఎక్కువగా ఉండడం వల్ల తలనొప్పి, ఇంకా వచ్చేసి ఎడమ చెయ్యి లాగటం అనేది, కొంచెం భుజాల దగ్గర మెడ నరాలు నొప్పులు పుట్టడం ఇటువంటివన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే 20వ తారీఖు కొంచెం స్ట్రెస్కు దూరంగా ఉండండి, అంతా బాగుంటుందన్నమాట. ఇష్ట దైవాన్ని పూజించుకోండి. దైవానుగ్రహం ఉండడం వల్ల మీరు ఆరోగ్యపరంగా అయితే చిన్న చిన్న సమస్యలే కానీ చాలా ఆనందంగా ఉంటారండి. ఇప్పటి నుంచి మీ రాశి వారికి శని ప్రభావం చాలా తగ్గిపోయిందనమాట. అసలు శని ప్రభావం లేదనే చెప్పుకోవాలి. కనుక మీరు పడుతున్న కష్టాలు ఇప్పటి నుంచి ఒక ఎత్తు, ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు వచ్చాయి కాబట్టి పెద్ద టెన్షన్స్, ఒత్తిళ్ళు ఇవేవి ఉండవన్నమాట. ఇక అంతేకాకుండా వ్యాపార పరంగా కానీ, సినీ రంగ పరిశ్రమలలో కానీ, బిజినెస్ పరంగా కానీ, ఉద్యోగాలకు సంబంధించి కానీ 20వ తారీఖు అయితే చాలా బాగుంటుందండి. విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇంట్లో లేడీస్కి అయితే కొంచెం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవాలి. ఇక అంతేకాకుండా సంతాన పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే 18, 19, 20వ తారీఖులు వృశ్చిక రాశి వారికి అంటే కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, కొంచెం పని వల్ల ఒత్తిడి అంతే తప్పితే మీరు స్ట్రెస్ తగ్గించుకుంటే ఈ 3 రోజులు మీకు చాలా స్మూత్గా వెళ్ళిపోతాయి అన్నమాట. స్ట్రెస్ ఒక్కటి తగ్గించుకోవాలి. ఏ అనే లెటర్తో జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క పర్సనల్ విషయాలు మీ చుట్టూ ఉన్న వారితో షేర్ చేసుకోకుండా ఉంటేనే అంతా బాగుంటుందన్నమాట. ఇక ఓవరాల్గా అంతా బాగుంటుంది. ప్రయాణం చేసేటప్పుడు కూడా కొంచెం చూసుకుంటే అంతా బాగానే ఉంటుందన్నమాట. మరి చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు.